యానం శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక ఫెర్రీ రోడ్డులోని వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం ప్రాంగణంలో వేడుకను నిర్వహించారు. యానం శెట్టిబలిజ సంఘం అధ్యక్షుడు కడలి సుబ్రహ్మణ్యం దంపతులు, సంఘ సభ్యులు, ప్రముఖులు ఉసిరి చెట్టు వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. యానం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు చెందిన శెట్టిబలిజ సంఘ సభ్యులు కుటుంబ సమేతంగా ఈ మౌన మహోత్సవంలో పాల్గొనడంతో ఆ ప్రాంగణం సందడిగా నెలకొంది. ఈ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూన్తో పాటు చిన్నారులకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంఘాల గౌరవాధ్యక్షులు, Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, విశిష్ట అతిథిగా పి మల్లవరానికి చెందిన జనసేన నాయకులు కుడిపూడి శివనారాయణలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లాడి మాట్లాడుతూ సంఘ అభివృద్ధికి తానెప్పుడూ వెన్నంటే ఉంటానని, తాను కూడా సంఘంలో ఒక సభ్యుడిగానే భావిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా యానం శెట్టిబలిజ సంఘం కార్యవర్గ సభ్యులు, ప్రముఖులు ఢిల్లీ ప్రతినిధి మల్లాడిని ఘనంగా సత్కరించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి సంఘ ప్రతినిధులు మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ సాధించిన సంఘీలకు, చిన్నారులకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న సంఘీయులు అందరూ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని సహబంతి భోజనాలు చేశారు. కార్యక్రమంలో యానం శెట్టి బలిజ సంఘం గౌరవ అధ్యక్షులు చీకట్ల సత్యనారాయణతో పాటు కార్యవర్గ సభ్యులు, శెట్టిబలిజ సంఘ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యాయ ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. నమః. ఓం నారాయణ్యే నమః. ఓం హరణ్యే నమః. ఓం హేమమాయ నమః. ఓం ఉపవేశకృతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం సుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యపరాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం సర్వోపద్రనివారణ్యే నమః. ఓం లక్ష్మీపరాదేవ్యే నమః. యథాశక్తి కుంకుమ పూజాం సమర్పయామి. నానాగంధే ఆగ్రేయ సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహీతాం లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి.
K Lakshmi Tulasi, R Venkatalakshmi.
అలాగే మన మాజీ చైర్మన్ గారు.
అందరికీ నమస్కారం అండి. మనం ఆహ్వానించిన వెంటనే మన Mallidi Krishna Rao గారు మన వన సమారాధన కార్యక్రమానికి వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు కురుపూడి శివనారాయణ గారిని పిలిచిన వెంటనే కూడా వారు కూడా వచ్చారు, వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంఘ సభ్యులకు, మహిళలకు, యూత్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలుపుతూ, అందరూ కూడా ఏకతాటిగా ఉండి అందరూ ఐక్యతతో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
స్వాగతం, సుస్వాగతం. నుంచి కానివ్వండి, వివిధ గ్రామాల నుంచి కానివ్వండి, వేరు వేరు ప్రాంతాల నుంచి కానివ్వండి, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఒక్క రూపాయికి ఈ దేశంలో ఎక్కడైనా సరే మనం చూడండి, ఈ దేశంలో ఎక్కడైనా సరే ఒక్క రూపాయికి భోజనం పెట్టేటువంటి అన్నపూర్ణాలయం ఎక్కడైనా ఉంది అంటే అది అలాంటి స్వరూపు ఢిల్లీ అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారికి మా సంఘాలతో ఉద్దేశించి చక్కటి అమూల్య సందేశిస్తారు. అలాగే మనకి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసింది శివనారాయణ గారు. ఒకసారి సిట్టింగ్ అరేంజ్ చేశానమ్మా.
అందరికీ నమస్కారం అండి. మనం ఆహ్వానించిన వెంటనే మన మల్లాడి కృష్ణారావు గారు మన వన సమారాధన కార్యక్రమానికి వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు కుడుపూడి శివనారాయణ గారిని పిలిచిన వెంటనే కూడా వారు కూడా వచ్చారు, వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంఘ సభ్యులకు, మహిళలకు, యూత్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలుపుతూ అందరూ కూడా ఏకతాటిగా ఉండి అందరూ ఐక్యతతో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
శెట్టిబలిజల యొక్క అభివృద్ధి కోసం, శెట్టిబలిజల యొక్క సంక్షేమం కోసం ఎప్పుడూ కట్టుబడి మన వెనకాల నిలబడినటువంటి ఒక బీసీలో ఒక ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మల్లాడి కృష్ణారావు గారు. మీ వెనకాల ఒక ఉన్నతమైన ఎమ్మెల్యేగా ఉండి, మినిస్టర్గా ఉండి డైరెక్ట్ గా మన వెనకాల తిరిగాడంటే ఆయన మిగిలిన కులాల్లో వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా ఈ సామాజిక వర్గానికి నేను తోడుగా ఉంటాను, ఈ సామాజిక వర్గానికి నేను అండగా ఉంటాను, రాజకీయంగా వాళ్ళు కూడా ఎదగాలని చెప్పేసి డైరెక్ట్ గా మనకు సపోర్ట్ చేసిన వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు. గుర్తుపెట్టుకోండి, అది ఎవరు మన వెనకాల నిలబడలేదు. ఒకే ఒక వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు మన వెనకాల నిలబడ్డారు.
సంఘం ఒక స్థలం విషయంలో అందరూ కూడా ఒక స్థలం కొని ఇది వేరు వేరు సంవత్సరంలో ఏదో ఒక చోట కాకుండా మన స్థలం దగ్గరే కూర్చుని ఈ వనభోజనాలు చేసుకున్నా ఏదన్నా చేసుకోవాలి అన్న ఒక తలంపులో చెప్పారు. దానికి సంఘానికి ఏ విధంగా అయితే అగ్నికుల క్షత్రియులు వాళ్ళకి స్థలం ఏర్పాటు చేసుకున్నప్పుడు నా సహాయాన్ని పొందారో మీకు కూడా అదే విధంగా మీకు ఆ విధమైన సహాయం తప్పనిసరిగా ఉంటుంది. మీరందరూ కలిసి ఒక సగం బాధ్యతను మీరు మోయండి. అందులో మొన్న మన పెద్దలకు ఇచ్చిన మాట ప్రకారంగా మిగతా సాధ్యం సగభాగాన్ని నేను ఒక చెట్టుబల్జీగానే దాన్ని స్వీకరిస్తానని చెప్పేసి కూడా సభముఖంగా మనవి చేస్తున్నాను. రాజకీయాలకి మనకు సంబంధం కాదు. నాకు రాజకీయంలో మీరు ఎవరు ఉన్నా లేకపోయినా కానీ నాకు కాదు, ఇది నా సంఘం, నా మనుషులు అనుకునే భావంతో ఎన్నాళ్ళు నడుచుకున్నాను. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా నడుస్తూ మిగతా అక్కడ ఉండే రామాలయానికి సంబంధించిన స్థలం విషయంలో కానీ, సంఘానికి కావలసిన విషయాల్లో కానీ, ఎంతవరకు నా శక్తి కొలిది నేను దాంట్లో ముందుంటాను, మీరు కూడా ముందుండాలి. రాబోయే రోజుల్లో యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ ఒకే తాటి మీద ఉంటూ మీరు ముందుకు వెళ్ళాలని మీరు మీ వ్యక్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర మీ కృష్ణారావు గారు నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
సూచనలను మా సంఘం ఎప్పుడూ పాటిస్తుందని తెలియజేసుకుంటున్నాం. మరి వారి యొక్క సూచనలు, సలహాలను సంఘ పెద్దలు మరియు యూత్ సభ్యులు ఎప్పటికప్పుడు పాటిస్తారని తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు పెద్దలు కొంతమంది గురుగారు సన్మానిస్తున్నారు. ఉత్తమ టీచర్ అవార్డు, ఎందుకంటే చైతన్య కళాశాలలో ఉత్తమ టీచర్ అవార్డు వచ్చిందండి. నేను గుంటూరులో ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. వారైన గురుగారి చేతుల మీదుగా అందుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. దయచేసి ఆయనకి అవార్డు అందించవలసిందిగా గురుగారు కోరుతున్నాం. తన విద్యాభ్యాసాలు ఉత్తమ సేవలు అందించి ఉన్నారు. మరి ఆయన గురుగారి చేతుల మీదుగా సన్మానించుకోవాలి.
Third prize P Subbalakshmi garu. Madhusri first prize. Lakshmisri Vellamma. K Bhavana next. K Bhavana next. 6th to 10th class అండి. First prize Deepika Madhurya Devi. Claps కొట్టండి అమ్మా, చిన్నారుల్ని ఎంకరేజ్ చేయండి. మన పిల్లలే కదా, మన పిల్లల్ని మనం గుర్తించకపోతే ఎట్లా?
మాస్టర్ గారిని అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్దేశించి మరి సార్ ఒక భలే మంచి రోజు, ఇంతటి మంచి రోజు మరీ మళ్ళీ తిరిగి రాదనేటువంటి ఆలోచనతో పెడుతున్నారు. భలే మంచి రోజు.